దర్శన్ స్పృహలోకి వచ్చాడని తెలిసి ఆనందభైరవి దర్శన్ దగ్గరకు వచ్చి, నానా స్పృహలోకి వచ్చావా? నీ ప్రాణానికి ఏమైందోనని చెప్పి ఎంతో కంగారు పడిపోయాను. నీ ప్రాణానికి ఏమైనా అయితే ఈ తల్లి గుండె తట్టుకోలేవదు నానా అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. నీకు నా పైన ఉన్న ప్రేమ వల్లే నేను ఇంకా బ్రతుకున్నానేమోనమ్మా, లేకపోతే ఈ ప్రాణం ఎప్పుడో పోయేది అని దర్శన్ అంటూ ఉంటే, అలా మాట్లాడుకున్నానా, ఈ తల్లిని దాటి వచ్చి నీ ప్రాణాలను తీసుకెళ్లే వాళ్ళంటూ ఈ భూమి మీద లేరు అని చెప్పి ఆనందభైరవి దర్శన్కి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆనందభైరవి దర్శన్ మాట్లాడుకున్నంతసేపు శరణ్య పక్కనే ఉంటుంది. అమ్మ ప్రేమని చూసావు కదా, వాళ్ళ ప్రేమను కాదని నువ్వు నన్ను చంపాలి అనుకుంటే నేను వద్దన్ను, నీ ఇష్టం వచ్చింది నువ్వు చేసేయి. నేను ఈ కుటుంబానికి వాళ్ళ ప్రేమకు దగ్గరవ్వాలి అనుకుంటే నువ్వు ఈ ఇంటి నుంచి వెళ్ళిపోవాలి అని దర్శన్ శరణ్యకు చెప్తాడు. ఆ మాట విని శరణ్య షాక్లో ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.